హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నా వెనుక చూడండి, ఇదైతే తప్పెలాలు, తర్వాత బిందెలు అనమాట. మొత్తం పండగ ముందున్న సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కదా, అందుకనంటే దోమ అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నారు. సో ఇప్పుడైతే వెనక్కి వెళ్దాం. ఏం చేస్తున్నావు మిస్సెస్ అయితే చూడండి, మొత్తానికి మొత్తం అయితే సర్దేస్తుంది ఇది. ఈరోజు మేము మొత్తానికి సున్నం అయితే వేస్తున్నాము. సంక్రాంతి పండగ సందర్భంగా ఈ విధంగా శుభ్రంగా చేసుకుంటూ ఉంటాం అన్నమాట మేము. తర్వాత వచ్చి ఆల్మోస్ట్ నేనైతే చూడండి, నా మొత్తం అయితే నా బనియన్ మొత్తం సున్నం అయితే అయిపోయింది. ప్రస్తుతానికి నేనే ఇల్లు మొత్తం అయితే పెయింటింగ్ వేస్తున్నానండి, ఓన్లీ వైట్ పెయింటింగ్ అనమాట. సో ఇంకా పెండింగ్ ఉండిపోయింది, మీకు మళ్ళీ చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, మావాడైతే హుషారుగా అలికేస్తున్నాడు అనమాట, సున్నం వేస్తున్నాడు బ్రష్ తోటి. డాడీ హాయ్ పెట్టు, టాటా హాయ్. సో ఫ్రెండ్స్, ఈ బుడతడుకు ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.